హాయ్ ఫ్రెండ్స్, ముందు వీడియోలో మీకు చెప్పాను కదా, ఈ మిగిలిన క్లాత్లతో నేను చిన్న క్రియేటివిటీ చేద్దాం అనుకున్నాను కదా, అదేంటని మీకు చెప్తున్నాను. రెండు చున్నీలు తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. యాక్చువల్లీ ఒకటి మెహందీ గ్రీన్ అండ్ ఒకటి బ్లాక్ కలర్. ఇవి ప్లెయిన్ చున్నీలు. ఈ చున్నీలకి నేను ఈ బార్డర్స్ని యాడ్ చేసి వీటిని యూనిక్గా తయారు చేసుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ రెండు కలర్స్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే, ఇది చూసారు కదా ఫ్రెండ్స్, వీటిలో ఎక్కువగా ఎలిగేట్ అయ్యేది ఒకటి ఈ mehndi green and black colour వస్తుంది కదా. నేను అందుకే ఈ రెండు కలర్స్ని తీసుకొని ఈ రెండింటికి ఆ బార్డర్స్ని యాడ్ చేసి రెండు చున్నీలు చేద్దాం అనుకుంటున్నాను. నాకు అంతా కలిపి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది చున్నీ ఎంత పెద్ద చున్నీ, అసలు 300లో ఈ చున్నీ నాకు వచ్చింది ఆఫర్లో. 300లో వచ్చిన చున్నీ నాకు ఒక కుర్తా అయ్యింది. అండ్ ఒక కుర్తీ తర్వాత మిగిలిన బార్డర్తో రెండు చున్నీలు నేను రెడీ చేసుకుంటున్నాను. ఈ రెండు చున్నీలు రెడీ అయిన తర్వాత ఈ కుర్తీ ఆ చున్నీ వేర్ చేసి మీకు ఎలాగుందనేది, లుక్ ఎలాగుందో చూపిస్తాను friends. Bye friends, please like, share, subscribe.